నా పేరు అమ్మా శ్రీనివాస్ నాయుడు అండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాపు జేఏసీ చైర్మన్. ఈ రోజున ముద్రగడ పద్మనాభం గారు మిమ్మల్ని జాతి మొత్తం కూడా చాలా చాలా గౌరవించుకునేది. ఈ రోజున దిగజారుడు మాటలు మాట్లాడుతున్నారు మీరు. దయచేసి పెద్దవారు, జాతిలో ఇప్పటి వరకు మిమ్మల్ని ఆణిముత్యం అనుకునే వాళ్ళం. అలాంటి వారు మీరు ఈ రోజున మన జాతి నుండి ఒక వ్యక్తి వచ్చి ఒక పార్టీని స్థాపించి మనందరి కోసం ఎంతో శ్రమపడుతున్న పవన్ కళ్యాణ్ గారికి మీరు మద్దతు తెలపాల్సింది పోయి, ఈ రోజున మిమ్మల్ని ఓడిస్తాను, మిమ్మల్ని ఓడించకపోతే నేను పేరు మార్చుకుంటాను, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి మీ యొక్క గౌరవాన్ని తగ్గించుకుంటున్నారు. పదవులు ఇలా ఉంటాయి, పోతాయి. ఈరోజు నేను చెప్తున్నా మీకు, నాకు 3 సంవత్సరాల క్రితమే నాకు వైసీపీ గవర్నమెంట్ ఒక తిరుమల తిరుపతి దేవస్థానం వన్ ఆఫ్ the డైరెక్టర్గా ఇస్తామన్నారు. అయినా కానీ కాపుల యొక్క మనోభావాలు దెబ్బతినకూడదనే ఉద్దేశంతో నేను ఈ రోజు వరకు కూడా వైసీపీ ప్రభుత్వంలోకి నేను జాయిన్ అవ్వలేదు. మనకనేది ఒకటి గుర్తుంచుకోండి, పెద్దవారు విలువని కాపాడుకుంటే ఈ జాతిలో మీరు గొప్ప వ్యక్తి అవుతారు. అదే విలువను మీరు కాపాడుకోలేక పిచ్చి పిచ్చి ఇలాగే మాటలు మాట్లాడుతూ ఉంటే చరిత్రహీనుడిగా ఉంటారని నేను తెలియజేసుకుంటున్నాను. దయచేసి మీరు జనసేనకు సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడకండి. ప్రతి ఒక్కరూ కూడా అత్యధిక మెజార్టీతో అన్ని నియోజకవర్గాల్లో కూటమిని గెలిపిద్దాము. రాష్ట్ర కాపు జేఏసీ కూటమికి పూర్తి సపోర్ట్ ఇస్తుందని ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియపరుచుకుంటున్నాను. ధన్యవాదములు. జై కాపు, జై కూటమి.